మేడం ఏంటి మేడం మంచి శారీస్ మీద రీసెర్చ్ చేసేస్తున్నారు?
ఎలా ఉన్నాయి చీరలు?
జార్జెట్ శారీస్ మేడం.
జార్జెటా? మళ్ళీ చూసి చెప్పు సరిగ్గా.
అలాగే ఉన్నాయి కదా మేడం ఇవి.
పట్టుకో.
అయ్యమ్మ ఏంటి మేడం క్లాత్ డిఫరెంట్గా ఉంది?
ఏం క్లాత్
రా సిల్క్ మేడం ఇది.
ఇది? కరెక్ట్గా చెప్పకపోయి ఉంటే డైరెక్ట్గా గెంటేసేదాన్ని స్టోర్లోంచి.
అంటే అన్నిసార్లు అన్నీ తెలుసుకున్నాక
అంటే ఇన్ని సంవత్సరాలు వర్క్ చేసినా క్లాత్ సరిగ్గా చెప్పకపోయి ఉండుంటే నువ్వు.
మేడం భలే ఉంది మేడం. ఇది ప్రింటా మేడం?
ప్రింట్ కాదు.
వివింగే మేడం ఇది కూడా.
చూడ్డానికి ఏమో ప్రింట్లా అనిపిస్తుందా
ప్రింట్లో ఉంది మేడం. లోపల నుంచి చూస్తే వివింగ్. ఇది కూడా బాగుంది మేడం.
కదా?
జెర్రీ థ్రెడ్ వివింగ్ కాంబినేషన్ అదిరిపోయింది.
బోర్డర్స్ బాగా వచ్చాయి.
ఎట్లా ఉందంటే షిబోరి అంటారు కదా మేడం, షిబోరి ప్రింట్స్ అట్లా
సేమ్ షిబోరీనే నీకు. షిబోరి డైయింగ్లోనే నీకు ఏం చేశారంటే వీవింగ్ అనమాట.
మేడం. మంచి ట్రెండ్ అయిపోయింది మేడం.
షిబోరి
దాంట్లో రా సిల్క్లో ఇప్పుడు ఇలాగ వచ్చిందా మేడం? కానీ అచ్చం ఎలాగంటారు మేడం, ఇది జార్జెట్ లాగా ఉంది మేడం.
చూడ్డానికి లుక్ వైజ్ జార్జెట్లా అనిపిస్తుంది.
జార్జెట్ లాగా ఉంది మేడం.
యాక్చువల్గా ఎక్కువ షిబోరీస్ జార్జెట్లో ఎక్కువ చూసారు, రీసెంట్గా పట్టులో చూస్తున్నారు. రా సిల్క్లో కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
అంతే మేడం. దీని బ్లౌజ్ సూపర్ ఉన్నాయి మేడం.
బాగున్నాయా? చూపించేద్దాం మరి కస్టమర్స్కి. సరే, ఏమనుకుంటున్నావు?
కాంబినేషన్స్ అదిరిపోయింది.
రియల్ అని చెప్దామా లేకపోతే
మగువ ఉన్నదే చెప్పడానికి మేడం. మనం ఇంకా ఎక్స్ట్రా వేసేది ఎందుకు మేడం?
ఇదేంటి ఒరిజినల్ అని చెప్దామా? ఒరిజినల్ రా సిల్క్ అనుకుంటున్నావా లేకపోతే
ఇది చూడ్డానికి నా కళ్ళకైతే ఒరిజినల్ లాగానే ఉంది మేడం.
సేమ్ ఒరిజినల్ అనుకుంటున్నావు?
ఒరిజినల్ అనుకున్నా.
కానీ కాదు, ఇది పవర్ లూమ్ అండి. సేమ్ అంటే రా సిల్క్కి యాడ్ చేసే మెటీరియల్ తోటే పవర్ లూమ్లో వీవ్ చేస్తారనమాట. అంటే బై హ్యాండ్ వీవ్ చేసింది కాదు. కాకపోతే ఇక్కడ మీరు చూడాల్సి బ్లాకా?
బ్లౌజ్ అదిరిపోయింది మేడం. రేపు బ్లౌజ్ రా.
అరే బ్లౌజ్ అంట, బ్లౌజ్ చూసుకుంటుంది ఫస్ట్. బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
ఉడి అమ్మ
అదిగోండి, షాక్ అవుతుంది స్నేహ.
పిన్ కింద పడేసాను.
పిన్ ఎవరు కొట్టారు?
థ్రెడ్ మేడం, అంటే ఇంకా ఓపెన్ చేయలేదు కదా.
ఇదండి saree. Raw silk, pure raw silk కాదండి, ప్యూర్ అనుకోవద్దు. ప్యూర్ అంటే మీకు హ్యాండ్ వూవెన్లో రా సిల్క్ మీకు వీవింగ్ ఎలా వస్తుందో తెలుసా? చాలా గట్టిగా దగ్గరగా వస్తుంది, బేసిక్గా ఇంకా స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి పవర్ లూమ్ కాబట్టి మీకు ఈ టెక్స్చర్ ఎట్లా ఉంటుంది, ఇంత షైనింగ్గా ఉంది చూడండి ఒకసారి. అండ్ వచ్చేసి కొంచెం జార్జెట్ లుక్ ఉంది, అందుకే రాగానే దూరం నుంచి చూసి జార్జెట్ తడబడింది అనమాట.
బ్లౌజ్
బ్లౌజ్ కదా, కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
అదిరిపోయింది మేడం.
ఇదిగోండి బ్లౌజ్, ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది ఇలాంటి శారీస్. ఇప్పుడు అన్నట్లు షిబోరి ప్రింట్ తెలిసిందే, షిబోరి డైయింగ్ ప్రింట్ అంటే షిబోరి డైయింగ్ టెక్నాలజీ అండి. 2 different kinds of dyeing technology ఉంటుంది. టై అండ్ డై ఒకటి, షిబోరి ఒకటి, ఈ రెండు డిఫరెంట్ డైయింగ్ టెక్నాలజీస్ అన్నమాట. అంటే మీకు ఇప్పుడు ఎలా అంటే మీకు మొన్న మీకు మంగళగిరి స్క్రీన్ ప్రింటింగ్ చూసారా? ఆ స్క్రీన్ ప్రింటింగ్ వచ్చేసి పర్షియన్ కైండ్ ఆఫ్ అది వెస్ట్రన్ కంట్రీస్లో స్క్రీన్ ప్రింటింగ్ అక్కడి నుంచి మనం అడాప్ట్ చేసుకున్నాం. హ్యాండ్ పెయింటెడ్ వచ్చేసి కలంకారీది మన ఇండియన్ ఆరిజిన్ కలంకారీస్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ని మనం అడాప్ట్ చేసుకున్నాం. సో ఈ రా సిల్క్లో శారీస్ కలర్స్ చూసేద్దరు కానీ బ్లౌజులు కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేసి మరూన్ కలర్లో కింద బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాడు, బార్డర్ కూడా మీకు గ్రీన్ ఇచ్చాడు. చాలా బాగుందండి ఇది కూడా. ఇదిగో తర్వాత బ్లూ అండ్ రెడ్. వీటికి ఏంటో కొన్నిట్లకి ఏం చేశారు అంటే ప్లెయిన్ బ్లౌజెస్ ఇచ్చారు. అంటే అందరూ ఇష్టపడకపోవచ్చు అని అనుకుంటా ప్లెయిన్ బ్లౌజులు ఇచ్చారు. అదేవిధంగా ఇలా పీచ్ అండ్ పర్పుల్ షేడ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది తెలుసా. ఇరా ఇందులో బ్లౌజ్
మేడం రన్నింగ్లో వేసేసారు. లేదు మేడం, నేనే మేడం, సారీ మేడం.
రన్నింగ్లో ఇచ్చారంట.
చూడండి.
ఎక్కడో పెట్టేసింది బ్లౌజ్, రన్నింగ్లో ఇచ్చారంటుంది పళ్ళు.
నో మ్యామ్, రన్నింగ్లో ఇవ్వలేదు, నేను అలా చెప్పలేదు మేడం.
ఆహా ఇదిగోండి, ఇది కూడా ప్లెయిన్ ఇచ్చారు. సో ప్లెయిన్ ఇచ్చారనమాట దీనికి కూడా.
మేడం ఇది గ్రీన్ వెళ్ళిపోయింది.
ఏంటి వెళ్ళిపోయింది, వచ్చిన రోజే వెళ్ళిపోయింది.
గ్రీన్ కలర్ వెళ్ళిపోయింది కదా మేడం. వచ్చిన రోజే వెళ్ళిపోయింది కస్టమర్.
సో ఇది చూడండి, గ్రే అండ్ పింక్ కాంబినేషను, ఇది కూడా చాలా బాగుంది. వచ్చిన వెంటనే ఇలానే షాక్ అయ్యారు కస్టమర్స్ కూడా, భలే ఉంది మేడం అసలు అని చెప్పేసి. కంఫర్టబుల్ అండి, ప్లీట్స్ కూడా మీకు ఎలా పెట్టుకోవాలంటే అట్లా వస్తుంది. చాలా డిఫరెంట్గా బాగుంది అని చెప్పి తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే green and dark red combination, చాలా ట్రెడిషనల్ కాంబినేషన్ ఇదైతే. వీటిని నేను ఫస్ట్ టైం చూసినప్పుడు హోల్సేలర్ దగ్గర చిన్నప్పుడు అప్పుడెప్పుడో మా అమ్మ వాళ్ళు ఇలాంటి చీరలు కట్టుకునేవాళ్ళు, నాకు అది గుర్తొచ్చింది.
ఇవి చిలకలు ఇచ్చారు.
ఇవి చిలకలు.
చిలకలు జింకలు రెండు ఉన్నాయి. సో తెలుసు కదా కాస్ట్ ఎంత, cost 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 2400.
2400 madam.
So cost వచ్చేసి శారీ 2400 రూపాయలు మాత్రమే. మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే ఏం చేయాలి, 7893846466కి వాట్సాప్ చేసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఏం చేయాలి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే మీ వాల్యుబుల్ కమెంట్స్ మాకు తెలియాలన్నమాట. సో ఇంకొకటి లాస్ట్ బట్ not least, ఎవరో ఒక ఆమె కమెంట్ పెట్టింది, ఏంటి మేమేదో దగ్గరుండి పాజిటివ్ కమెంట్స్ పెట్టించుకుంటున్నాం అంట. దగ్గరుండి నేను పాజిటివ్ కమెంట్స్ పెట్టించాలి అంటే నాకు చిటికలో పని. అన్ని తక్కువ లైక్స్ అన్ని తక్కువ కమెంట్స్ రాదు. మగువాని జెన్యున్గా గ్రో చేయాలనుకున్నాను కాబట్టి నా పర్సనల్ ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో నా పేరుతో, అంటే అనూష ఉండవల్లితో ప్రొఫైల్స్ పర్సనల్గా ఏవైతే ఉన్నాయో వాటిలో వేటిలోనూ టచ్ చేయకుండా కేవలం మగువాని ఇండివిజువల్గా గ్రో చేస్తాం. సో పర్సనల్గా వెళ్ళాలి, దాన్ని ఇంకా ఎక్కువ ఎలాబరేట్ చేయాలి అంటే నాకు చాలా ఈజీ పని. నా ప్రొఫైల్స్లో తీసుకెళ్ళి లింక్లు వేసేసినా సరిపోద్ది. బట్ మగువా యాక్చువల్గా అలాంటి నేను ఆ ఉద్దేశంతో రన్ చేయట్లా. నాకు 10 మందే రాని కస్టమర్స్, నన్ను నమ్మిన వాళ్ళు, నేను చెప్పే మాటలు నమ్మిన వాళ్ళు, నా పైన ట్రస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఏం చేస్తారు అంటే వస్తారు, కొంటారు. సో నేను వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళి మేము జెన్యూను లేకపోతే మేము ఇది అని చెప్తాం. క్వాలిటీ ఆఫ్ శారీస్కున్న తేడాలేంటి, ఏ రకంగా మీరు ఫ్యాబ్రిక్స్ని ఐడెంటిఫై చేయాలి, అసలు పవర్ లూమ్స్ ఏంటి, హ్యాండ్లూమ్స్ ఏంటి, మెషినరీ శారీస్ ఏంటి, సూరత్ నుంచి ఏ శారీస్ వస్తాయి, లేకపోతే దేశంలో ఉన్న ఇతరత్ర ప్లేసెస్ నుంచి ఏ శారీస్ ఉంటాయి అనేది నేను జర్నీ చేస్తూ ఈ బిజినెస్లో నేను కూడా ఏంటి అంటే నేర్చుకుంటూ మీకు తెలియజేయడం కోసం మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. సో నేనే కనుక ఇంకొక రకంగా వీడియోస్ చేయాలి అంటే నేను ఎప్పుడో చేయగలను, లేకపోతే నా ప్లాట్ఫామ్స్ అన్నిటిని యూజ్ చేసుకోగలిగి కూడా నేను ఎప్పుడో ఎక్కువ ఏమంటారంటే సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోగలను. బట్ I'm very lucky అండి. మగువా స్టార్ట్ చేసిన within the 1 month of స్పాన్లో మనం 5K cross చేయగలిగాము. సో మీకు తెలిసిందే, ఛానల్ మానిటైజేషన్ కూడా నేను అంత ఈజీగా అయిపోతుంది అనే విషయం నాకు తెలియదు అసలు. మానిటైజేషన్ అవైలబుల్ అని వచ్చేసరికి నేను కూడా షాక్ అయ్యాను. ఓహో, నేను ఎప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ప్రీవియస్లీ నేను పెట్టాను కానీ నా ఛానల్ నా పేరు మీద ఛానల్ ఉంది కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలే. బట్ it was simple అనేది నాకు తర్వాత అర్థమైంది. ఎందుకు సింపుల్ అయింది? Because of మేము చెప్పిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో జెన్యూన్గా అనిపించింది, జనాలు దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఎస్, ఇలా మనం కూడా మోసపోయాం కదా అని చెప్పేసి మాత్రమే. ఇక్కడ మావి ఎవరి మీద ఉద్యమాలు ఏం చేయట్లేదండి, మేము వ్యాపారం చేసేవాళ్ళం. కాకపోతే అసలు ఫ్యాబ్రిక్లో ఉండే తేడాలేంటి, తయారీ విధానాలు ఏంటి తెలియకుండా వేలల్లో ఉండే చీరలు లక్షల్లో కొని మోసపోయే వాళ్ళని కేవలం అవేర్ చేద్దాము. ఎందుకంటే అసలైన పట్టు అని చెప్పేసి డూప్లికేట్వి అమ్మేసి వాళ్ళని ఎంత మోసం చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి జస్ట్ ఫర్ ర్యాండమ్గా మేము కూడా తెలుసుకుంటూ మీకు తెలియజేస్తున్నాం అంతే. Thank you so much for watching this video అండి.